తడ్కల్ బ్లూమింగ్ బర్డ్స్ పాఠశాల పన్నెండవ వార్షికోత్సవ సంబరాలు. సంగారెడ్డి జిల్లా తడ్కల్ నూతన మండల కేంద్రంలోని స్థానిక బ్లూమింగ్ బర్డ్స్ పాఠశాల యజమానులు ఎం సాయిలు ఆధ్వర్యంలో శుక్రవారం పన్నెండవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యను అభ్యసించి విద్యార్థిని విద్యార్థులు తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలను తమ కళా నైపుణ్యాన్ని ఆటపాటలతో నృత్య ప్రదర్శనతో పాఠశాల పన్నెండవ వార్షికోత్సవానికి విచ్చేసిన గ్రామ పదాధికారులకు, వివిధ పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పాఠశాలలో విద్యను అభ్యసించి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, సంరక్షకులకు కళా నైపుణ్య నాట్య నృత్య ప్రదర్శనతో మంత్రముగ్ధులను చేసి అలరించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు ఎం సాయిలు మాట్లాడుతూ, మా పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థుల చదువుతో పాటు దేశ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలను, క్రమశిక్షణను, ఆటపాటలను బోధించి వారిలో దాగి ఉన్న కళా నైపుణ్యాన్ని, వారిలోని మేధాశక్తిని వారిని తెలియపరిచే దిశగా సర్వసభ్య సమాజంలో తాను జీవిస్తూ తమ సాటివారిని జీవింపజేసే విధంగా ఆత్మస్థైర్యాన్ని కల్పిస్తూ నేటి సమాజంలో ఆన్లైన్ మోసాల నుంచి తనను తాను కాపాడుకుంటూ తమ ఇరుగు పొరుగు వారిని ఆన్లైన్ మోసాల బారిన పడకుండా రక్షించుకునే చట్టాలను, చట్ట విధి విధానాలను మా పాఠశాలలో విద్యను అభ్యసించే విద్యార్థిని విద్యార్థులకు ఎప్పటికప్పుడు వారికి అర్థమయ్యే పద్ధతిలో మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు బోధిస్తారని తెలిపారు. విద్యార్థులకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులను పాఠశాల అధ్యాపకులు, గ్రామ పదాధికారులు చేతుల మీదుగా అందించారు.
స్వాగతం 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 సుస్వాగతం. పూజనీయులకు, పుర ప్రముఖులకు, జనవంతులకు స్వాగతం. విద్యావేత్తలకు, విమల చేతులకు, కళాహృదయులకు స్వాగతం, శుభ స్వాగతం. స్వాగతం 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 సుస్వాగతం. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథులంతా విచ్చేయగా అర్ఘ్యపాద్యాన్ని రాజనం. ధూపదీప సుమగంధాలతో, పన్నీరుల పరిమళాలతో సుస్వరాల సంగీతాలతో సుందరమగు భావాలతో స్వాగతం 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 సుస్వాగతం.
Fingers, open and close, open and close. Point your fingers up, point your fingers down, point your fingers left, point your fingers right, point your fingers up, point your fingers down, point your fingers left, point your fingers right. Five little fingers, five little fingers, open and close, open and close. Let us show the little ones where is our head. Head, head, head. Let us touch our head. Let us show the little ones where is our nose. Nose, nose, nose. Let us touch our nose. Let us show the little ones where is our
ఏ అమ్మాయి చూడండి, నవ్వండి. ఈ బ్యాటరీ పెట్టుకొని ఒకటి ఒకటి తీసుకో, ఒకటి ఆడ ఉందా లాస్ట్ వాడికి నా ఏనా పక్క జరుగు బేటా. మేము ఎత్తుకొచ్చే టైమింగ్ తెలుసు కదా, మేము ఇక్కడ ఉండి కెమెరా దింపమని చెప్పండి. మేము ఎట్లా అటు వెళ్తున్నాం, మీకు తెలిసిపోతుంది ఆల్రెడీ.
అమ్మా తల్లి, అమ్మా నువ్వమ్మో మా ఇంటి దేవతవు నువ్వమ్మో తల్లి, మా కంటి మైసమ్మ నువ్వమ్మో మా ఇంటి దేవతవు నువ్వమ్మో.